August ఒకటి గురువారం, స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, ఆషాఢమాసం. ఈరోజు తిథి ద్వాదశి, మధ్యాహ్నం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. పాడ్యమి ఉదయం ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. నక్షత్రం మృగశిర ఉదయం పది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం మూడు గంటల యాభై ఒకటి నుంచి సాయంత్రం ఐదు గంటల ఇరవై ఎనిమిది వరకు. తిరిగి రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల పద్నాలుగు నిమిషాల నుంచి పదకొండు గంటల ఐదు నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం మూడు ఇరవై ఒకటి నుంచి నాలుగు పన్నెండు వరకు. అమృతకాలం ఉదయం పన్నెండు గంటల నలభై మూడు నిమిషాల నుంచి రెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. సూర్యోదయం తెల్లవారుజామున ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు. సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు. విశేషం: గురువారం ప్రదోష వ్రతం. ప్రతి గురువారం నాడు శ్రీ మహావిష్ణువును పూజించాలి. గురువారం శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడింది. ఈ రోజు విష్ణువుతో పాటుగా లక్ష్మీదేవిని కూడా పూజించాలి. గురువారం నాడు శ్రీ విష్ణువును పూజిస్తే మీ ఇంట్లో సుఖ సంతోషాలు, శాంతి, శ్రేయస్సు కలుగుతాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. అంతేకాదు, వృత్తి వ్యాపారాలు చేసేవారు కూడా మంచి లాభాలను పొందుతారు. అనుకున్న పనులు నెరవేరుతాయి. ఇక పన్నెండు రాసుల వారు ఈ రోజు ఎటువంటి ఫలితాలు పొందుతున్నారో వివరంగా తెలుసుకుందాం. పన్నెండు రాసుల్లో మొదటి రాశి మేషరాశి. ఈరోజు ఈ రాశి వారికి రోజువారీ వ్యాపారం లాభసాటిగా కొనసాగుతుంది. పనులు సకాలంలో పూర్తవుతాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. కొత్త ఉద్యోగంలో చేరే అవకాశం ఉంది. ఆదాయం పెరుగుతుంది. శుభకార్య ప్రయత్నాల్లో పెద్దల సహకారం లభిస్తుంది. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. పాత మిత్రులను కలుసుకుంటారు. ఉద్యోగులకు పదోన్నతి, స్థానచలన సూచన. కొత్త దుస్తులు, వస్తువులు కొనుగోలు చేస్తారు. కోర్టు కేసుల్లో అనుకూల ఫలితాలుంటాయి. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు కొలిక్కొస్తాయి. గృహ నిర్మాణం, భూమి కొనుగోలు వంటి పనులు విజయవంతంగా ముందుకు సాగుతాయి. మొత్తంగా ఈ రాశి వారికి ఈ రోజు మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. వృషభ రాశి. ఈరోజు ఈ రాశి వారికి ప్రారంభించిన కార్యాలు సకాలంలో పూర్తవుతాయి. పెట్టుబడుల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. స్థిర చరాస్తుల మూలంగా ఆదాయం కలుగుతుంది. వ్యాపార భాగస్వాములతో అవగాహన ఉంటుంది. రోజువారీ కార్యకలాపాలు ఆటంకం లేకుండా పూర్తవుతాయి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారికి అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. వివాహాది శుభకార్యాలు ఫలిస్తాయి. కొన్ని వృధా ఖర్చులుండవచ్చు. ఉద్యోగులకు పనిచేసే చోట అనుకూల వాతావరణం ఉంటుంది. అధికారుల ఆదరణ పొందుతారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. మొత్తంగా ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. మిథున రాశి.
ఈరోజు ఈ రాశి వారికి స్నేహితుల సహకారం లభిస్తుంది. శుభకార్య ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. సంగీత, సాహిత్య కళాకారులకు అవకాశాలొస్తాయి. ఆదాయం పెరుగుతుంది. కొత్తగా పరిచయమైన వ్యక్తులతో జాగ్రత్త అవసరం. ఊహించని ఖర్చులు ముందుకు రావడంతో కొన్ని పనులు ఆలస్యంగా పూర్తవుతాయి. వివాదాలకు దూరంగా ఉండటం అవసరం. ఖర్చుల నియంత్రణ, ఆదాయ మార్గాలపై మనసు నిలపడం అవసరం. ఉద్యోగులకు మంచి సమయం. పనిభారం పెరిగినా పట్టుదలతో బాధ్యతలు నిర్వర్తిస్తారు. అధికారులతో స్నేహంగా ఉంటారు. భూమి కొనుగోలు వాయిదా పడుతుంది. వాహనాల మరమ్మతులు ముందుకొస్తాయి. అనాలోచిత నిర్ణయాలతో ఇబ్బంది పడతారు. మొత్తంగా ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కర్కాటక రాశి. ఈరోజు ఈ రాశి విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగులకు సంతృప్తికరంగా ఉంటుంది. పై అధికారుల ఆదరణ లభిస్తుంది. నిర్మాణాది కార్యక్రమాల్లో పురోగతి ఉంటుంది. సాంస్కృతిక కార్యక్రమాలకు, విందులకు హాజరవుతారు. తలపెట్టిన పనులు అనుకున్న సమయంలో పూర్తవుతాయి. ఖర్చుల నియంత్రణ అవసరం. వృత్తి వ్యాపారాలలో అందరి సహకారము లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. రావాల్సిన సొమ్ము చేతికి అందుతుంది. సంతోషంగా ఉంటారు. వ్యాపారాన్ని విస్తరించే ప్రయత్నాలు కొనసాగుతాయి. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. బంధుమిత్రుల సహకారం పొందుతారు. కోర్టు కేసుల్లో అనుకూల ఫలితాలుంటాయి. వ్యవసాయదారులకు వాతావరణం కలిసి వస్తుంది. మొత్తంగా ఈ రాశి వారికి ఈరోజు మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. సింహరాశి. ఈరోజు ఈ రాశి వారికి ప్రారంభించిన పనులు అందరి సహకారంతో ముందుకు సాగుతాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆరోగ్యంగా ఉంటారు. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. అనాలోచిత నిర్ణయాలతో కొన్ని పనుల్లో జాప్యం జరగవచ్చు. ఓపికతో పనులు పూర్తి చేస్తారు. విద్యార్థులకు అనుకూలమైన వారం. వృధా ఖర్చుల మూలంగా ఇబ్బందులు ఎదురవుతాయి. పనులపై మనసు నిలుపుతారు. బంధుమిత్రుల సహకారంతో పనులు పూర్తవుతాయి. ఇంటికి కావాల్సిన వస్తువులను కొనుగోలు చేస్తారు. భూములు, వాహనాల మూలంగా పనులు అనుకూలిస్తాయి. వ్యాపార ఒప్పందాలు లాభసాటిగా ఉంటాయి. మొత్తంగా ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. కన్యారాశి. ఈరోజు ఈ రాశి వారికి పిల్లల చదువు, శుభకార్య ప్రయత్నాలు కలిసి వస్తాయి. శుభకార్యాలకు హాజరవుతారు. మంచి సంస్థల్లో ఉద్యోగంలో చేరే అవకాశం ఉంది. విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. గుర్తింపు లభిస్తుంది. ఆదాయం స్థిరంగా ఉంటుంది. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. వ్యాపార విస్తరణపై మనసు నిలుపుతారు. వ్యాపార భాగస్వాములతో కలిసి నిర్ణయాలు తీసుకుంటారు. కష్టానికి తగిన ప్రతిఫలం పొందుతారు. కొత్త ఉద్యోగంలో చేరతారు. పదోన్నతి, అధికారుల ఆదరణ లభిస్తుంది. రాజకీయ నాయకులకు కార్యకర్తల సహకారం లభిస్తుంది. నాయకుల అండదండలు లభిస్తాయి. మొత్తంగా ఈ రాశి వారికి ఈరోజు మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. తులారాశి. ఈరోజు ఈ రాశి వారికి వృత్తి వ్యాపారాలు లాభదాయకంగా కొనసాగుతాయి. పారిశ్రామికవేత్తలకు కార్మికుల సహకారం లభిస్తుంది. న్యాయపరమైన సమస్యలు పరిష్కారమవుతాయి. వ్యవసాయదారులకు వాతావరణం అనుకూలిస్తుంది. ఇరుగు పొరుగు వారితో చిన్నపాటి మనస్పర్ధలు రావచ్చు. బంధుమిత్రుల రాకతో ఖర్చులు పెరుగుతాయి. ఇంట్లో అనుకూల వాతావరణం ఉంటుంది. భూములు, వాహనాల కొనుగోల్లో ఇబ్బందులు రావచ్చు. జాగ్రత్త వహించాలి.
పనులను ఓపికతో నిర్వర్తిస్తారు. ఆర్థిక ఒప్పందాలు అనుకూలిస్తాయి. దూరపు ప్రయాణాలు కొంతవరకు అనుకూలిస్తాయి. కళాకారులకు ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు ఆఫీసులో గుర్తింపు లభిస్తుంది. సంతృప్తిగా ఉంటారు. మొత్తంగా ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృశ్చిక రాశి. ఈరోజు ఈ రాశి వారికి ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తవుతాయి. శుభకార్యాలు చేస్తారు. అందరి సహకారం లభిస్తుంది. ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలకు, శుభకార్యాలకు హాజరవుతారు. నలుగురిలో గుర్తింపు పొందుతారు. స్నేహితుల రాకతో ఖర్చులు పెరగవచ్చు. ఆరోగ్యంపై దృష్టి సారించటం అవసరం. దూర ప్రయాణాలు వాయిదా పడతాయి. ఉద్యోగులకు పదోన్నతి అవకాశం. వ్యాపారం లాభసాటిగా కొనసాగుతుంది. రావాల్సిన డబ్బు ఆలస్యంగా చేతికి అందుతుంది. ఒప్పందాలు అనుకూలిస్తాయి. పెట్టిన పెట్టుబడులకు ప్రతిఫలాలు పొందుతారు. వృధా ఖర్చులు నియంత్రించుకుంటే బాగా కలిసొస్తుంది. కోర్టు కేసుల్లో అనుకూల ఫలితాలుంటాయి. కుటుంబంతో సంతోషంగా కాలం గడుపుతారు. మొత్తంగా ఈ రాశి వారికి ఈరోజు మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. ధనస్సు రాశి. ఈరోజు ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. ఆదాయం క్రమేణా పెరుగుతుంది. ఆస్తి తగాదాలు పరిష్కారమవుతాయి. వ్యాపార ఒప్పందాలు ఫలిస్తాయి. వ్యాపార భాగస్వాములతో చర్చించి అనుకూల నిర్ణయాలు తీసుకుంటారు. అనవసరమైన ఆలోచనలతో మనస్తాపం కలుగుతుంది. విద్యార్థులు శ్రమకు తగిన ఫలితాలు పొందుతారు. భక్తి పెరుగుతుంది. ఉద్యోగులకు పనిభారం పెరగవచ్చు. పై అధికారులతో స్నేహంగా ఉండటం అవసరం. నలుగురిలో మంచి పేరు సంపాదిస్తారు. తగాదాలకు దూరంగా ఉండటం మంచిది. రోజువారీ పనులు నిరాటంకంగా కొనసాగుతాయి. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. మొత్తంగా ఈ రాశి వారికి ఈరోజు మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. మకర రాశి. ఈరోజు ఈ రాశి వారికి ప్రయాణాలు కలిసి వస్తాయి. సంగీత, సాహిత్య కళాకారుల ఆదరణ పొందుతారు. కొత్త పరిచయాలతో ఆదాయాన్ని పెంచుకుంటారు. సంతోషంగా ఉంటారు. ఆరోగ్యంగా ఉంటూ ఉత్సాహంగా పనులు చేస్తారు. ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారులకు భాగస్వాములతో సత్సంబంధాలుంటాయి. మంచి వాతావరణంలో నిర్ణయాలు తీసుకుంటారు. కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. కొత్త ఒప్పందాల విషయంలో జాగ్రత్త పాటించండి. ఖర్చుల నియంత్రణ అవసరం. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. మొత్తంగా ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కుంభరాశి. ఈరోజు ఈ రాశివారు శుభకార్యాలు చేస్తారు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఖర్చులు పెరగవచ్చు. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా తలపెట్టిన పనులు పూర్తవుతాయి. కళాకారులకు గుర్తింపు లభిస్తుంది. ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలకు హాజరవుతారు. కుటుంబంతో సంతోషంగా కాలం గడుపుతారు. పెద్దల సలహా పాటిస్తారు. బంధుమిత్రులతో పనులు నెరవేరుతాయి. ఇంటికి కావాల్సిన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఉద్యోగులకు అధికారుల అండదండలు లభిస్తాయి. నలుగురిలో గుర్తింపు పొందుతారు. ఆస్తుల విషయంలో సోదరవర్గంతో విభేదాలు రావచ్చు. ఆరోగ్యంపై మనసు నిలుపుతారు. కోర్టు పనుల్లో సానుకూలత ఉంటుంది. న్యాయ సమస్యలను అధిగమిస్తారు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. మొత్తంగా ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మీనరాశి.
ఈరోజు ఈ రాశి వారికి లాభదాయకంగా ఉంటుంది. ఆరోగ్యంగా ఉంటారు. ఉల్లాసంతో పనులు చేస్తారు. ఖర్చుల నియంత్రణ, పనులపై ఏకాగ్రత అవసరం. ఉద్యోగులకు సాటివారి సహకారం లభిస్తుంది. అధికారులతో స్నేహంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. బంధుమిత్రుల రాకతో ఇల్లు సందడిగా ఉంటుంది. వ్యాపారులకు అనుకూల సమయం. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు కొనసాగుతాయి. రావాల్సిన డబ్బు కొంత ఆలస్యంగా చేతికందుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఆధ్యాత్మిక ప్రవచనాలకు హాజరవుతారు. కొత్త పరిచయాలు బాగా కలిసి వస్తాయి. సమయానుకూల నిర్ణయాలతో సత్ఫలితాలు పొందుతారు. కళాకారులకు అనుకూల సమయం. ఆదాయం పెరుగుతుంది. మొత్తంగా ఈ రాశి వారికి ఈరోజు మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.